గాంధీ గారి కలలు కన్న గ్రామ స్వరాజ్యం.
గడపల్లకొచ్చారు గదరా గవర్నమెంట్ ఆఫీసు వాళ్ళు, అడిగి ఆరోగ్యమే తెలుసుకుండ్రు ఇంటికొచ్చి డాక్టర్లు. శిథిలంగా ఉన్నూరు బాడి మరి అయ్యింది రావది గుడి, గుడి గంట కొట్టకుండా పేదోడి బతుకు వెలిగిపోతుంది గదరా, బతుకు మార్చింది జగనన్నరా. ఏం తక్కువ చేసిండురా రాజన్న కొడుకు, కోరి పథకాన్ని పంపిండురా పేదింటి వరకు. ఏం తక్కువ చేసిండురా జగనన్న మనకు, వైసీపీ జెండెత్తి పోదామురా ఆ గెలుపు కొరకు.
ఎన్ని జలములున్నా నువ్వే రావాలి, ఎవరు వద్దు మాకు. నువ్వు ఉండమనగా మాకు ఎవరు ఎందుకు, ఏం చేయటానికి ఏం వద్దు, ఏం వద్దు అయ్యా, నువ్వే కావాలా.
ఏలో ఏలో ఏలేలో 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 ఏలో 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 ఏలేలో ఏలో ఏలేలో. పేదింటితో పేగు బంధమే పెనవేసుకున్నాడు జగనన్నరా, మురిసిపోయేల రాజన్నరా. పేదొల్ల పెదవుల్లో నవ్వులే నింపిండు, తుడిసిండు కన్నీళ్ళురా, కష్టాల తోడై నిలిసిండురా. ఆనందాలతో అమ్మ ఒడి నింపి తుడిసిండురా కంట తాడి, అవ్వ తాతలకే పెద్ద కొడుకై కంసోన మెతుకైనాడో, కంటి నిండా కునుకైనాడో. ఏం తక్కువ చేసిండురా రాజన్న కొడుకు, కోరి పథకాన్ని పంపిండురా పేదింటి వరకు. ఏం తక్కువ చేసిండురా జగనన్న మనకు, వైసీపీ జెండెత్తి పోదామురా ఆ గెలుపు కొరకు.
ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని అడ్డంకులు వచ్చినా కూడా నేను మీ అందరికీ మాత్రం ఒక్క విషయం చెప్తాను. జగన్ మాత్రం అక్క చెల్లెమ్మలకు మంచి చేసే విషయంలో రాజీ పడడు అని మాత్రం ఖచ్చితంగా ఈ సందర్భంగా ప్రతి అక్కకు చెల్లెమ్మకు తెలియజేస్తా ఉన్నా.
ఆత్మ గౌరవంగా పేద గుండె బతకాలని ఇల్లు గట్టించిండురా, సొంతింటి కలలేరవేర్చిండురా. ఆకలనకుండా మన ఇంటికే మరి అన్ని పంపించిండురా, మన కడుపు నింపి తను మురిసిండురా. ఓ నివ్వను పేదోడి ప్రాణం ఇంత పెద్దగా వచ్చిన రోగం అని అడ్డుపడ్డాడు బతకాలి పేదోడు పెద్దోయ నా తీరుగా, ప్రేమ గల్ల మన జగనన్నరా.
ఏం తక్కువ చేసిండురా రాజన్న కొడుకు, కోరి పథకాన్ని పంపిండురా పేదింటి వరకు. ఏం తక్కువ చేసిండురా జగనన్న మనకు, వైసీపీ జెండెత్తి పోదామురా ఆ గెలుపు కొరకు.
ఇక్కడ ఉన్నది మంచి చేశా అన్న ధైర్యంతో నిలబడిన ఒక్క మీ జగన్. చుట్టుముట్టినది అబద్ధాలే పునాదులుగా, మోసాలే అలవాటుగా పెట్టుకున్న పది మంది కుట్రదారులు అటువైపున. అయినా మీ బిడ్డ అదరడు, మీ బిడ్డ బెదరడు.
ఒక్కన్నే చేసి గుంపు గట్టొస్తుండ్రు తోడెల్ల మందలుగా, తొడగొట్టి సాగాలి రా తమ్ముడా. మన కోసమే బతికే జననేతకు మనము తప్ప ఎవరున్నారురా, మనమే సైన్యమై కదలాలిరా. గెలవాలి సాగటి సమరం, పేదోళ్లపై పెద్దోళ్ల యుద్ధం. సిద్ధమై మన శబ్దమే వింట కొడుకులకు చెమటలే పట్టాలేరా, జగనన్న జెండనే ఎగరాలిరా. ఏం తక్కువ చేసిండురా రాజన్న కొడుకు, కోరి పథకాన్ని పంపిండురా పేదింటి వరకు. ఏం తక్కువ చేసిండురా జగనన్న మనకు, వైసీపీ జెండెత్తి పోదామురా ఆ గెలుపు కొరకు.
ఈ ఎన్నికల్లో మీరు వేసే ఓటు కేవలం ఎమ్మెల్యేలను ఎంపీలను ఎన్నుకునేందుకు వేసే ఓటు మాత్రమే కాదు. ఈ ఎన్నికల్లో మీ ఓటు రాబోయే మీ ఐదు సంవత్సరాల భవిష్యత్తును నిర్ణయిస్తుంది.
ఏలో ఏలో ఏలేలో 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 ఏలో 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 ఏలేలో ఏలో ఏలేలో.
చంద్రబాబు పరిపాలనలో చాలా అష్టకష్టాలు పడి పింఛన్లు తీసుకోవాలంటే పడిగాపులు కాసి పింఛన్లకు కాపలా ఉండేవాళ్ళం.
చంద్రబాబు పాలనలో మాకు చదువు భారమైంది.
చంద్రబాబు పాలనలో నేను గృహిణిగా వంటింటికే పరిమితం అవ్వాల్సి వచ్చింది.
మా ఆఖరి రోజులలో చేయూతగా నిలిచావే వాలంటరీ సేవగా. అత్యవసర సమయములో వైద్యానికి దేవునిలా ఆరోగ్యశ్రీ చాలుగా. మాలో ఒకడివిగా మేమే లోకముగా నాయకుడికి అర్థం నువ్వే కదా. జై జై జగనన్న, జై జై జగనన్న మా కోసం పుట్టావన్నా, ఉండగా నువ్వు మా తోడుగా, పండగే ప్రతిరోజు ఇక. ఉండగా నువ్వు మా తోడుగా, పండగే ప్రతిరోజు ఇక. ఉండగా.
अस्सलाम वालेकुम। आज फोर्थ वार्ड में पूरा हमारा काउंसलिंग हुआ, कैंपेनिंग हुआ, कैनवेसिंग, और बहुत अच्छा रिजल्ट है सबके पास।
कैनवासिंग
खासकर बोलने की एक बात क्या है, आज तक चले सो सियासत अलग बात है। इतने दिन से मीनाक्षी नायडू मीनाक्षी नायडू के हिसाब से कराया, साइबर रेड्डी साइबर रेड्डी के हिसाब से कराया। आज के इलेक्शन अलग बात है। इस चीज ये चीज हाँ हर चीज को हर अब, अब तक क्या है उनके उसके हिसाब से उनके इसके हिसाब से नहीं कराया। ये चीज आपको अब तक हिंदू मुसलमान करने का एक ये नहीं था, सब मिलको बहुत खुशी से अच्छे इस हिसाब से जा रहे थे। क्या ये चीज के बारे में सब ने भी ख्याल करको एक शांति से पहले से कैसा चल लेते जा रहा वैसा जाना का तो बोल को यूनाइटेड से कर ले जाना का तो बोल को हमें वॉइस दे रहे हमें।
यूनाइटेड
ये चीज का हर जना ख्याल करो, हिंदू मुसलमान मिलको काम करेंगे सभी चीज।
दो दो दो
दो वोटा वाई एस आर को डालना, एक एम पी और एम एल ए। ठीक है, शुक्रिया। मैं तेरह तारीख को
अस्सलाम वालेकुम। आज चारों वार्ड हम कैनवासिंग को ही बड़ी खुशी की बात है। यहाँ पर आने के बाद हर घर घर फिरने के बाद सब जने अच्छा रिस्पांस दे रहे और यहाँ के लोकल काउंसलर्स भी माशाअल्लाह उन्हों का काम भी अच्छा है। कहीं को तो जाने के बाद वहाँ क्या भी का अगेंस्ट उनके क्या भी नहीं फेवरेबल है और बहुत अच्छा काम करे उन्होंने भी। और यहाँ तक कि हमारी हुकूमत के जानिब से भी, हमारी पार्टी के जानिब से भी बहुत काम हो रहा है। अल्हम्दुलिल्लाह सबके घर में पेंशन, हर एक घर में, और एक घर में छः सात आदमी रहे तो चार आदमी बेनिफिशियर्स है उसमें। ये घर में वैसा है, एक घर में चार आदमी बेनिफिशियर्स है। वो अम्मा एक आदमी को आ रही है, एक आदमी को पेंशन आ रहा है, एक आदमी को चेयुता आ रहा है। ऐसा नंबर ऑफ बेनिफिट्स है। हाँ, दुल्हन स्कीम भी इंशाल्लाह वो भी बहुत सारे लोगों को पहुंचा है और नेक्स्ट आने वाले दिनों में भी इंशाल्लाह उसे हमें कंप्लीट से फुलफिल करने की कोशिश करेंगे। और उसके साथ साथ जो भी यहाँ पर आए हैं, यहाँ पर मोहल्ले वालों का मैं और ख़ास करके हमारे चंद्रकांत रेड्डी साहब आकर ये काम को और हमारे गोविंदू, हमारे खादर भाई, इन सब आने के बाद काम अच्छा बहुत आसान हुआ और हर मोहल्ले में जाने के बाद बहुत अच्छा इम्पैक्ट हुआ और रिस्पांस भी अच्छा है।
रिस्पॉन्स
आने वाले तेरह तारीख को इस महीने के दो फैन को दो वोट देना है, एक एमपी को एक एमएलए को दे के भारी से भारी मेजॉरिटी से जिताने का सब उम्मीद करते हुए आप लोगों से गुजारिश करते हुए मैं अपनी जगह लेता हूँ। गुलफरोज शफी अहमद।
आज हमें फोर्थ वार्ड में है, हमारे वार्ड में तमाम वाई एस आर वाले यहाँ पे जमा हुए हैं और कैनवसिंग और रोड शो करे हैं। हमें बहुत अच्छा रिस्पांस रहा, क्योंकि हमारे जगन साहब ने इतने स्कीम काढ़े हैं और आइंदा सुनने को मिलता भी नहीं, इतने स्कीम काढ़े हैं। वाई एस हमारे वाई एस राजशेखर रेड्डी के हयाम में जो माइनॉरिटी को फोर परसेंट दे के बहुत बड़ा काम करे हैं और हज़ारों डॉक्टर बने हैं, हज़ारों इंजीनियर्स बने हैं फोर परसेंट रिजर्वेशन के वजह से। और हमारे आरोग्यश्री ये इतना बेहतरीन गरीबों के वास्ते में काम आया और हमारे जगन साहब भी उन्हीं का स्कीम लेके उनसे ज़्यादा लेके आज ऐसा काम करे हैं, हर घर को एक फ़ायदा पहुंचा है। दिल को तोल लेके देखो, ये हर जना एक फ़ायदा लिया है और सोच समझ के आज के माहौल को हमारे भाई साई प्रसाद रेड्डी साहब तीन टाइम करे हैं, सबको साथ लेके चले हैं और उनका इतना मैं तारीफ नहीं करता उनकी। मेरा नाम एक अब्दुल खादर, एक्स वाइस चेयरमैन Adoni.
अस्सलाम वालेकुम वरहमतुल्लाहि वबरकातुहू। दो हज़ार चौबीस का इलेक्शन आप दो दिन पहले देख चुके हैं। आवाम के सामने चंद्रबाबू नायडू जो मैनिफेस्टो रिलीज करे, उनका मैनिफेस्टो देखिए। मैनिफेस्टो मतलब स्टेट के जो इनकम के ज़रिए बताया जाता है और चंद्रबाबू नायडू का जो मैनिफेस्टो है वो इनकम से ज़्यादा बताते हैं हर इलेक्शन में। तो इनकी बात में कोई भी आवाम में कोई भी भरोसा नहीं करता, क्योंकि इनकी झूठ ज़्यादा रहती है। इस वास्ते जगन मोहन रेड्डी साहब जो बोलते हैं उसी को अमल में लाते हैं। तो हम लोग तमाम आवाम से, आंध्र प्रदेश की हो चाहे आदोनी की आवाम हो, सारी आवाम से हम गुजारिश करना चाहते हैं कि वाई एस आर कांग्रेस पार्टी को वोट देकर अच्छी सी मेजॉरिटी से कामयाब करे। और आदोनी में आज गोगर झंडे में हम डोर टू डोर कैंपेन करे हैं, तो यहाँ पर गंगा जमुना जो तहजीब है हमारे आंध्र प्रदेश में, उस तहजीब को देखने को मिला है। हर घर को जहाँ पे जहाँ पर भी हम लोग जा जाकर वोट को पूछा गया तो आवाम से एक ही बात आ रही है, आपसे पहले हम डिसाइड हो चुके हैं, ये जो पार्थसारथी दूसरे गांव से आकर यहाँ पर बातों की जो तीरों का ये इस्तेमाल कर रहा है, उसे भरोसा नहीं करना चाह रहे हैं बोल के, क्योंकि इनकी ज़बान में रोक टोक नहीं है। ये आप गौर करिए, कहाँ भी साहब हो, उनके उनके लीडरों को देखो, इस तरह का लैंग्वेज यूज नहीं करते। जो, जो साहब पार्थसारथी के आसपास जो भी लीडर्स है उनके उनकी आवाज़ देखिए, उनकी बातों को देखिए, उन्होंने शहर के अंदर माहौल ख़राब करना चाहते हैं। इस वास्ते मैं गुजारिश करता हूँ, मैं और मेरी जमात के ज़रिए आप लोग तमाम मिलकर वाई एस आर कांग्रेस पार्टी को और साहिब रेड्डी को भारी अक्सरियत के साथ कामयाब करना है। शुक्रिया, अस्सलाम वालेकुम। मेरा नाम मोहम्मद जुनैद, कुल हिंद मजलिस इत्तेहादुल मुस्लिमीन, आंध्र प्रदेश, Adoni.
వార్డులో ప్రచారం కోసం విచ్చేసిన పెద్దలకు, నాయకులకు, మన గ గౌరవ అధ్యక్షులు చంద్రకాంత్ రెడ్డి గారికి, వైస్ చైర్మన్ గారికి, మాజీ వైస్ చైర్మన్ గారికి, నాయకులకు అందరికీ మరియు పత్రికా విలేకరులకు, మీడియా మిత్రులకు మా యొక్క నమస్కారములు. ఈరోజు మా వార్డు నందు ప్రచారం ప్రచారంలో భాగంగా ప్రతి ఒక్కరికి మన మన ఫ్యాన్ గుర్తుకు రెండు ఓట్లు వేయమని చెప్పేసి ప్రతి ఇంటికి ప్రచారం చేయగలిగాము. అందరూ దానికి సహకారంగా మేము ఖచ్చితంగా వేస్తామని చెప్పేసి అందరూ అందరూ చెప్తున్నారు. ఇంకో విషయము, మన వార్డు నందు డెవలప్మెంట్ అంటే డెవలప్మెంట్ జరిగిన విషయం వచ్చేసి మనకు నాడు నేడులో భాగంగా నాడు నేడులో భాగంగా కోటి రూపాయల కోటి రూపాయల స్కూల్ స్కూలు అభివృద్ధి జరిగింది. రెండు స్కూళ్ళు అభివృద్ధులు జరిగినాయి. మరొకటి ఒక పదహారు లక్షలతో ఎనిమిది ఎనిమిది ఇంచుల మంచినీళ్ళ మంచినీళ్ళ పైప్ లైన్ వేయడం జరిగింది. అందులో భాగంగా డెబ్బై ఆరు లక్షల రూపాయలతో కాలువలు, రోడ్లు మన బార్పేటు, సదాశివపేటు, పింజర్గిరి, దండుగిరి మరియు గోగర్జెండా ప్రాంతంలో అన్ని అభివృద్ధి చేయడం జరిగింది. ఇవన్నీ జరగటానికి ముఖ్య కారణం మన సాయి ప్రసాద్ రెడ్డి అన్న సహకారంతో మన మన చిన్న చిన్న ఏదైనా సమస్య ఉంటే ఆయన వెంటనే పరిష్కరించడము మాకు అందరికీ చాలా అదృష్టంగా భావిస్తున్నారు. మా వార్డు నందు వార్డు నందు భావిస్తున్నారు. ఇంకొకటి, మనకు రెండు వేల వంద డీడీలు కట్టిన వారికి ముప్పై ఐదు మంది లబ్ధిదారులకు ఇవ్వడం జరిగింది. ఇంకో విషయం, డి పట్టాలు నలభై ఆరు ఇవ్వడం జరిగింది. జగనన్న కాలనీలో నూట నలభై ఆరు ఇండ్లలో నూట ముప్పై ఆరు ఇండ్లు ఇప్పుడు ప్రస్తుతం కడుతున్నారు. టిడ్కోలు టిడ్కో ఇండ్లు వచ్చేసి మూడు వందల అరవై ఇండ్లు ఇవ్వడం జరిగింది. కొంతమందికి లక్ష రూపాయలు ఒక రెండు మూడు మంది ఇద్దరు ముగ్గురికి ఇంకా ఇవ్వలేకపోతున్నారు. అది కూడా అతి త్వరలో వాళ్ళకి అందజేస్తాము. మా ప్రభుత్వం రాగానే అది కూడా ప్రారంభించి అది కూడా ఇచ్చే ఇచ్చే ప్రయత్నం మొత్తంగా చేస్తాము. నా పేరు గోవిందరాజు, వార్డు ఇన్ఛార్జ్. ఇంకో ఇంకో విషయము, మే పదమూడవ రోజు అసెంబ్లీ ఎన్నికలు మరియు పార్లమెంట్ ఎన్నికలు జరుగుతున్నాయి. ప్రతి ఒక్కరూ రెండు ఓట్లు ఫ్యాన్ గుర్తుకు, ఒకటి సాయి ప్రసాద్ రెడ్డి గారికి నాలుగవ నంబర్ సీరియల్ నంబర్లో ఫ్యాన్ గుర్తుకు వేసి, నాలుగో నంబర్ నాలుగో నంబరు ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి, రెండవది వచ్చేసి మన పార్లమెంటు సభ్యులు బివై రామయ్య గారికి వేసి అత్యధిక మేరతో అందరూ గెలిపించాలని ప్రార్థిస్తున్నాం.
అందరికీ
ఏ ఏమమ్మా
हाँ कृष्णा, हाँ कृष्णा, हाँ ये बाबू था
ఏం है
दूर गया था।
అందరికీ నమస్కారాలు. ఈరోజు నాలుగో వార్డు ప్రజలకి, అలాగే నాయకులకి, అలాగే ఈరోజు ఇక్కడికి వచ్చిన మైనార్టీ సోదరి సోదరుమణులకి, అలాగే బీసీ వాళ్ళకి, ఎస్సీ వాళ్ళకి, ప్రతి ఒక్కరికి పేరు పేరున నేను నమస్కారాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు గత ముప్పై రోజుల నుండి మనం చూస్తున్నాం ఆదోన్లో ఎన్నికల ప్రచారం ఎలా జరుగుతుంది, ప్రతి ఒక్క ఆదోని ప్రజలు గమనిస్తున్నారు. మళ్ళీ ఈరోజు నేను ఒకటే చెప్తున్నాను పార్థసారథి గారికి, నువ్వు ఎక్కడుంటావు వచ్చి ఏ వార్డుకు కానీ, ఏ గల్లీకి కానీ, ఏ విలేజ్కి కానీ ఎక్కడ తిరుక్కోకుండా ఏదో నాలుగు రోడ్లు నిలబడి మాట్లాడి కనీసం నువ్వు ఒక వార్డు కన్నా లోపల తిరిగి సీసీ రోడ్లు వేసినారా లేదా, కుళాయిలు వస్తున్నాయా లేదా, డ్రైన్లు ఉన్నాయా లేదా అనేది తెలుసుకునే పరిస్థితి నువ్వు లేవు. ఏమున్నా సాహిబ్ సార్ గారిని తిట్టడము, సాహిబ్ సార్ అలా చేశాడు ఇలా చేశాడు అనడమే తప్పితే ఏ రోజు కూడా ఎక్కడ కూడా నువ్వు వచ్చి ప్రజలను ఏమన్నా అభినందన చేసినావు అనేది నేను చెప్తున్నా. ఈరోజు నేను చెప్తున్నా ఒకటే మాట, గతంలో కూడా మరి జగన్మోహన్ గారు రెండు వేల పంతొమ్మిదిలో సీఎం అయిన తర్వాత ప్రజలకు ఏమైతే మాట ఇచ్చినాడో వాటన్నింటినీ ఈరోజు ఐదేళ్లుగా మరి తప్పకుండా ప్రతి ఒక్క ఇంటికి ప్రతి ఒక్క పెన్షన్ అయితేనేమి, అమ్మఒడి అయితేనేమి, ఆరోగ్యశ్రీ అయితేనేమి, ప్రతి ఒక్కటి ఇది లేకోకుండా ప్రతి ఒక్క ఇంటికి అందించే ఘనత మన వైఎస్ జగన్మోహన్ గారిది. మళ్ళీ గతంలో చూసినాం రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు కూడా మేనిఫెస్టో రిలీజ్ చేసినాడు. మళ్ళీ ఆ మేనిఫెస్టోకి ఈ మేనిఫెస్టోకి ఎంత తేడా ఉందో ఒకసారి ప్రజలంతా గమనించాలి. మళ్ళీ ఆ రోజు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు ఏదైతే పూర్తి చేయలేదో మరి రెండు వేల పంతొమ్మిదిలో అవన్నీ పూర్తి చేయలేదని చెప్పి మరి రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మరి జగన్మోహన్ గారు ఎలా చేశారో ఒకసారి మనంతా ఆలోచన చేయాలా. ఎందుకంటే మేనిఫెస్టో అనేది జగన్మోహన్ గారు ఎలా చూస్తున్నారంటే ఒక భగవద్గీత, ఒక ఖురాను, ఒక బైబిల్ మాదిరి చూస్తూ మళ్ళీ ఈరోజు ధైర్యంగా ప్రజలు లేకపోతున్నారంటే జగన్మోహన్ గారు మళ్ళీ ఒకసారి గమనించాలా. ఈరోజు వార్డు కౌన్సిలర్లు అయితే మీ వార్డు ప్రజలు కూడా వైఎస్ఆర్ పార్టీ నాయకులు తప్ప ప్రజల్లో కూడా పోతున్నారంటే చెయ్యెత్తి నమస్కారం పెడతారు. ఎందుకంటే ఒక కౌన్సిలర్ వైఎస్ఆర్ కౌన్సిలర్ వార్డులో పోతుంటే ప్రతి ఒక్కరు నవ్వుకుంటా కౌన్సిలర్ రిసీవ్ చేసుకుంటున్నాడు. అది ఘనత, ప్రభుత్వం యొక్క ఘనత. ఈరోజు జగన్మోహన్ గారు ఎక్కడో ఉంటాడు, కానీ ఇక్కడ ఉండే నాయకులకు కూడా ఒక గుర్తింపు రావాలంటే మన సీఎం గారు చేసిన పని అని నేను చెప్తున్నాను. ఈరోజు దాదాపుగా ఎన్నోసార్లు బటన్ నొత్తినాడు ఎవరు మన జగన్మోహన్ గారు. చంద్రబాబు నాయుడు ఏమంటున్నారు, ఏదో ఏసీలో కూర్చొని బటన్ నొత్తాడు, ఏసీలో కూర్చొని బటన్ నొత్తాడు అంటున్నాడు. మన జగన్మోహన్ గారు ఎందుకు పోతున్నాడంటే గతంలో ప్రజలు తిరిగినాడు, అతన్ని ప్రజల యొక్క కష్టాష్టాలు చూసినాడు. ప్రజలు ఆర్థికంగా బాగుంటే రాష్ట్రం బాగుంటుంది, దేశం బాగుంటుంది అని చెప్పి ప్రజల ముందు బాగుండాలి. ప్రజలు వాళ్ళ ఇంట్లో తిరిగి కానీ పట్టుకునే గుడ్డ కానీ ఉండాలంటే ప్రజలు ఆర్థికంగా ముందుంటేనే ఈరోజు చూస్తున్నాం సమ్మేళనం మేము తిరుగుతున్నాం. ఈరోజు ఈ వార్డు పరిస్థితి ఎలా ఉందంటే అందరూ పని చేసుకునే వాళ్ళే. మరి ప్రతి ఒక్కరి ఇంట్లో పోతే కూడా నవ్వు చిరునవ్వు నవ్వుతాం, మాకు ఈ ఈ పథకం వస్తుంది, ఈ పథకం వస్తుంది చెప్తున్నారంటే ఒకసారి జగన్మోహన్ గారి యొక్క ఘనత చెప్తున్నారు. అలాగే మన లోకల్ ఎమ్మెల్యే సాబిషాడ్ గారు కూడా ప్రతి ఒక్క ఇంటికి ఏదైతే లేదో ప్రతి ఒక్కరికి సాయం చేస్తూ ఈరోజు దాదాపుగా అటువంటి మనిషిని ఈరోజు నాలుగోసారి ఎన్నుకుంటున్నారు. గతంలో మూడు సార్లు ఎన్నుకున్నారు, ఈసారి కూడా నాలుగోసారి తప్పకుండా అత్యధిక మేరతో మన సాబిషాడ్ గారిని ఎన్నుకోబోతున్నారు. ఈరోజు ఏదో బయట నుండి వలస పక్షి అది. ఈరోజు పార్థసారథి గారు వచ్చారు, ఇక్కడికి వచ్చారు. ఆదోని గురించి ఏమీ తెలియదు. ఏమైనా తెలిసింటే మళ్ళీ వాతావరణం ఏమనేది కూడా అర్థం కాలేదు అతనికి. ఈరోజు గత ఎన్నో ఏళ్ళు దాదాపుగా ఈ చరిత్ర, ఎందుకంటే సెకండ్ బాంబే ఇది. గతంలో ఎన్నో ఏళ్ళుగా ముస్లిమ్స్ అయితేనేమి, ఇటు హిందువులు అయితేనేమి అన్ని సోదరి భావంతో ఈరోజు బతుకుతున్నారు, అందరూ కలిసిమెలిసి ఉన్నారు. ఈరోజు నేను ఒకటే చెప్తున్నా, వాళ్ళకి అయితేనేమి అంటే ఎస్సీ కానీ బీసీలు కానీ అందరూ కానీ మన ఆదోని మార్కెట్ యార్డ్ ఒకటి ఉంది. మన ఆదోని ఆదోని మార్కెట్ యార్డ్కి గుండెకాయలు అంటది. ఈరోజు కొన్ని వేల మంది ఆ రోజు పనిచేస్తున్నారు. ఆ మార్కెట్ యార్డ్లో ఎస్సీలు అయితేనేమి, ముస్లింలు అయితేనేమి, బీసీలు అయితేనేమి, ఓసీలు అయితేనేమి ప్రతి ఒక్కరూ ఆ మార్కెట్ యార్డ్లో పనిచేస్తున్నారు. గత డెబ్బై ఎనభై ఏళ్ళ చరిత్ర ఈరోజు ఆదోనికి. అందరూ కలిసిమెలిసి ఎక్కడ కూడా ఏ ఇబ్బంది లేకోకుండా ఈరోజు జీవనం సాగిస్తున్నారు. అటువంటి పరిస్థితుల్లో ఈరోజు ఎక్కడికో తెలియని వ్యక్తి వచ్చి ఈరోజు చిచ్చు పెట్టి ఈరోజు ప్రజలను అంటే విడుస్తున్నాడు అనమాట. కులాల మధ్యలో చిచ్చు పెడుతున్నాడు. ఈరోజు నువ్వు రాజకీయంగా రా, ఓకే, బీజేపీకి నీకు టికెట్ వచ్చింది, మేము కూడా సాధిస్తాం, నువ్వు ఎలా అడగల ప్రజల్ని, నాకు ఓటేయండి, నేను ఇది చేస్తాను, గతంలో ఉన్నటువంటి బీజేపీ రాష్ట్రాలు ఏం చేసినాయో దాన్ని చెప్పు. ఇక్కడ అది చెప్పడంలే, ఊరే ఏదో ఇష్టానుసారం మాట్లాడుతున్నాడు. ఇంకో నిన్న కూడా మేనిఫెస్టో చేశారు చంద్రబాబు నాయుడు అయితేనేమి, పవన్ కళ్యాణ్ అయితేనేమి, బీజేపీ వాడు ఉమ్మడి మేనిఫెస్టో అంటున్నారు. మళ్ళీ ఉమ్మడి మేనిఫెస్టోలో మరి మోడీ గారి ఫోటో ఎందుకు చేయాలని మేము అడుగుతున్నాం, ప్రశ్నిస్తాం. ఎందుకంటే అది నేషనల్ పార్టీ, అది వీళ్ళు రీజనల్ పార్టీ. ఎందుకంటే ఈరోజు బీజేపీ పార్టీ వేరే రాష్ట్రంలో కూడా ఉంది. మళ్ళీ ఎందుకు బీజేపీ మన మోడీ గారి ఫోటో ఎందుకు మేనిఫెస్టో పెట్టలేదు మేము అడుగుతున్నాం. ఈరోజు ఏమంటున్నాడు పార్థసారథి గారు, నేను మోడీ గారు పంపించిన దూత అంటున్నాడు. అంటే మోడీ గారు చెప్తే ఇక్కడ వచ్చినాడంటే. మళ్ళీ ఈరోజు కనీసం మేనిఫెస్టోలో అతని ఫోటో పెట్టుకుంటా, నువ్వు బీజేపీ ఫోటో పెట్టుకోకుండా ఈరోజు మన ప్రజలకు ఏం చేస్తా అని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం ఈరోజు. కాబట్టి దీన్ని ఆలోచన చేయాలి ప్రజలంతా. ఈరోజు రెండు గుంట నక్కలు చేతన్నాయి, చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గారు మేనిఫెస్టో వాళ్ళిద్దరే ఫోటోలు. ఎందుకంటే గతంలో చూసిన మేనిఫెస్టో ఎలా ఉన్నది ఏమనేది చంద్రబాబు చూసినాడు, అది ఏమి చేయకపోయిందనికే రెండు వేల పంతొమ్మిదిలో మన జగన్మోహన్ గారిని దాదాపు నూట యాభై రెండు సీట్లు ఇచ్చి గెలిపించిన ఘనత మన ఆంధ్రప్రదేశ్కి ఉంది. కాబట్టి రాబో రోజుల్లో కూడా మరి జగన్మోహన్ గారు ఇంకా ప్రజలను ఇంకా పైకి తీసుకొస్తాడు. అలాగే డెవలప్మెంట్ అయితేనేమి, ఈరోజు చూస్తున్నాం విశాఖపట్నం అయితేనేమి, తర్వాత ఇక్కడ ఎయిర్పోర్ట్లు చేస్తున్నాడు, తర్వాత షిప్పింగ్ ఏర్పాట్లు చేస్తున్నారు, తర్వాత ఓడరేవులు చేస్తున్నాడు. ఇవన్నీ రాబో తరాలకి మంచి సూచన ఇది. ఎందుకంటే ఇన్కమ్ సోర్స్ కూడా పెంచుకుంటున్నాడు. కాబట్టి దీని అంతా దృష్టిలో పెట్టుకొని ప్రజలు కూడా గమనించాలా. ఇంకోసారి ఖచ్చితంగా జగన్మోహన్కి మద్దతు ఇస్తే తప్పకుండా ఎందుకంటే రెండు రెండింతలు రాష్ట్రాన్ని అభివృద్ధి చేసి ప్రజలకి ఒక కానుక అందిస్తారని చెప్పి కోరుకుంటూ ఈరోజు ఈ వార్డు ప్రజలందరికీ నేను ఒకటే చెప్తున్నాను, చెప్పే మాట వినొద్దండి. ఈరోజు అందరూ వస్తారు, టీడీపీ వాళ్ళు వస్తారు, జనసేన వస్తారు, బీజేపీ వస్తారు మీ దగ్గరికి. బాగా వినండి, వాళ్ళు ఏం చెప్తారు వినండి, మేము చెప్తాం వినండి. మీరు మంచిగా మా వైఎస్ఆర్ పార్టీ తరఫున మీకు ఏమైనా లబ్ధి పొందింటే మీరు దాన్ని ఆలోచన చేసి మీ ఓటేయాలని చెప్పి నేను కోరుకుంటూ ఈ అవకాశం పెద్దలను నేను నమస్కారం చెప్పుకుంటున్నాను.
అత్యుత్తమ చదువులని ఇకపైనే ఉచితంగా నిరుపేదలకి చేరగా, నీ పాలన ధోరణిలో రైతే మరి రాజవగా, వ్యవసాయమే ఆశగా. బలము నువ్వేగా, పరువు నువ్వేగా, మారేపటి భవిత నీవే కదా. జై జై జగనన్న, జై జై జగనన్న, మా కోసం పుట్టావన్నా. ఉండగా నువ్వు మా తోడుగా, పండగే ప్రతిరోజు ఇక ఉండగా.
ఆర్కే డెంటల్ క్లినిక్ గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.